ఛానల్లోకి స్వాగతం. 33 కోట్ల మంది దేవతలు త్వరలో మేష రాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే ఏ విధంగా 33 కోట్ల మంది దేవతలు మేష రాశి వారికి అద్భుతాన్ని చూపించబోతున్నారు, ఎటువంటి అద్భుత ఫలితాలను వారు సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. చేసే గుణం వీరిలో ఉంటుంది. కానీ కోపం మాత్రం కొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. కోపం వస్తే వీరిని కంట్రోల్ చేయడం చాలా కష్టమైన పని. అలాగే కుటుంబ సభ్యులపై కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ కారణంగా గొడవలకు దారితీసే పరిస్థితులను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల అవాంతరాలు, కష్టాలు, బాధలు, దుఃఖాలు మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేశాయి. ఏ సమస్యకు పరిష్కారం అన్వేషించినా కానీ మరొక సమస్య ఉత్పన్నమవుతుంది. ఆర్థిక సమస్యల ఊబిలో చిక్కుకొని బయటికి రావటం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నారు. అలాగే కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క వ్యాపార జీవితంలో కావచ్చు, కుటుంబ జీవితంలో కావచ్చు, వృత్తి జీవితంలో కావచ్చు, అనేక రకమైనటువంటి సవాళ్లను వారు ఎదుర్కోవలసి వస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా వారిని ఇబ్బందుల పాలు చేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ మేషరాశి వ్యక్తులకి అతి త్వరలో 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. నిస్వార్థపూరితమైనటువంటి మీ యొక్క ఆలోచనలు, ఇతరులకు సహాయం చేసే మీ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో ఈ సమయంలో ఆ 33 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం పొందుకోవటానికి కారణమైంది. మీరు చేసినటువంటి నిస్వార్థమైన పనులు ఈ సమయంలో మీకు ఆ దేవతల ద్వారా మంచి ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ జీవితంలో పెద్ద అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీకు ఒక పెద్ద కోరిక అనేది ఉంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం రావటం అనేది, కొంతమందికి ప్రమోషన్ రావటం అనేది, మరికొంతమందికి వ్యాపారంలో సక్సెస్ కావటం అనేది, నూతన వ్యాపారాలు అధిక పెట్టుబడితో ప్రారంభించాలి అని, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక ఉంటుంది. కొంతమందికి వారికి ఉన్నటువంటి పెద్ద అనారోగ్య సమస్య తగ్గిపోవాలని, మరికొంతమందికి వివాహం తొందరగా జరగాలని, చక్కటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని, ఇక మరికొంతమందికి విదేశాలకు వెళ్లాలని, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క బలమైన కోరిక అనేది ఉంటుంది. అయితే మీ యొక్క కోరికని బట్టి మీ జీవితంలో పెద్ద అద్భుతం జరిగే సూచనైతే అతి త్వరలో మీకు కనిపించబోతుంది. ఎందుకంటే ఆ దేవ దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభించడంతో పాటు మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక తీరే అవకాశాలైతే చాలా ఎక్కువగా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. 33 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు వెన్నంటే ఉంటాయి, మీకు తోడుగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి ఆశీర్వాదాలు మిమ్మల్ని విజయం వైపు తీసుకుని వెళ్తాయని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించగలుగుతారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే అతి త్వరలో మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శివారాధన చేయండి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే లక్ష్మీ పూజ చేయటం వల్ల ఇంకా ఆర్థికంగా ఎంతో పురోగతిని మీరు సాధించగలుగుతారు. చూశారు కదండి, 33 కోట్ల మంది దేవతలు త్వరలో మేషరాశి వారిని ఏ విధంగా అనుగ్రహించబోతున్నారు, వారి జీవితంలో ఎటువంటి పెద్ద అద్భుతం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.